ముఖ్యమంత్రి KCR, మంత్రి కేటీఆర్ రైతులకు ఇచ్చిన హామీ 1,00,000 రూపాయలు తక్షణమే రుణమాఫీ చేయాలని, ఎల్ఆర్ఎస్ను తీసేయాలని మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర బీజేపీ నాయకురాలు బొడిగే శోభ డిమాండ్ చేశారు.
Telangana రైతాంగానికి నమస్కారాలు. ఇటీవల మన దేశ ప్రధాని గారు పార్లమెంట్లో రైతుల్ని దృష్టిలో పెట్టుకొని గొప్ప చట్టాలు చేసిండ్రు. దాన్ని మనమందరం కూడా హర్షించాలి, స్వాగతించాలని బొడిగ శోభక్క గాలన్నగా నేను రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఆ చట్టాలు ఏంటంటే, గతంలో ఉన్నాయి పండించిన పంట రైతులు మార్కెట్లలో అమ్ముకోవడం, సొసైటీలలో అమ్ముకోవడం, ఐకేపీ సెంటర్లు అమ్ముకోవడం, లేదా దళారి చేతిలో మోసపోతానని గమనించి ఒక క్వింటాల్కు మార్కెట్లో 50 రూపాయలు రైతుల దగ్గర నుండి దోసుకోవడం, సొసైటీలల్లో 40 రూపాయలు క్వింటాల్కు సొసైటీలు దోసుకోవడం, ఐకేపీలా 38 రూపాయల నుంచి 40 రూపాయల దాకా ఐకేపీ సెంటర్లలో దోసుకోవడం, ఇక దళారులు అయితే ఇంకా విచ్చలవిడైపోయింది. అంటే రైతులకి ఏం మిగులుతలేదు. ఆరుగాలం కష్టపడ్డ రైతు అప్పులతోని కొట్టుమిట్టులాడుతాండు తప్ప కానీ ఉపయోగపడతలేదు అని గొప్పగా ఆలోచన చేసి 3 చట్టాలను పార్లమెంట్లో తీసుకొచ్చిండ్రు మన దేశ ప్రధాని గారు. ఆ 3 చట్టాలు కూడా ఏంటి అంటే, రైతు పండించిన పంటను తనే రేటు డిసైడ్ చేసుకొని అమ్ముకునే అవకాశం. అది నీ ఊర్లో అమ్ముకుంటావా, మండల్లో అమ్ముకుంటావా, జిల్లాలో అమ్ముకుంటావా, అది రైతుకే స్వేచ్ఛ. రైతే రేటు డిసైడ్ చేసుకునే అవకాశము ప్రధాని గారు పార్లమెంట్లో తీసుకొచ్చిండ్రు. మార్కెట్లో రేటు లేనప్పుడు స్టోర్ చేసుకొని దాచుకొని అమ్ముకునే అవకాశం తీసుకొచ్చిండ్రు, దాన్ని ఒక చట్టం చేసిండ్రు ప్రధాని గారు. అదేవిధంగా రైతులంతా కలిసి ఇండస్ట్రీలు పెట్టుకుంటే కేంద్ర ప్రభుత్వము సపోర్ట్ ఉంటుంది, సహకరిస్తుంది అని కూడా చట్టం తీసుకొచ్చిండ్రు దేశ ప్రధాని గారు. దీంట్లో రైతులకి స్వేచ్ఛనిస్తూ రైతులే అమ్ముకునే విధంగా, రైతులే రేటు డిసైడ్ చేసుకునే విధంగా గొప్ప చట్టాన్ని తీసుకొచ్చిండ్రు ఈ దేశ ప్రధాని గారు. కాబట్టి రైతులందరూ కూడా స్వాగతించాలి, సహకరించాలని కూడా మరొక్కసారి బొడిగ శోభక్క నేను విజ్ఞప్తి చేస్తాను. ఇక మన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు KCR, ఇక కేటీఆర్ దయ్యాలు వేదాలు వాళ్ళు ఇస్తున్నట్టుగా ఉన్నది తండ్రి కొడుకుల ముచ్చట్లు. ఓ 80,000 పుస్తకాలు చదివినట్టాడు కల్వకుంట్ల KCR. చట్టాలల్లో నీకు ఏం తేడా కనిపించింది KCR ముఖ్యమంత్రి గారు? నువ్వు ఈ Telangana రైతాంగానికి మన్ను పెడతాన్నావు, అన్నం పెడతలేవు. సన్న వడ్లు వేయమన్నావు, కొన్నవా?
నువ్వు దొడ్డు వడ్లేసుకున్నావు, ధర్మమా న్యాయమా? నువ్వా రైతుల గురించి చట్టాల గురించి మాట్లాడేది? ఇక నీ కొడుకు స్పీచ్ ఇస్తాడు, రైతుల్ని మోసం చేస్తాంది కేంద్ర ప్రభుత్వం అని. ఎక్కడ మోసం చేసింది? నీ అయ్యా నువ్వు కలిసి మోసం చేసినావు. రెండోసారి అధికారంలోకి రావడానికి 1,00,000 రూపాయల రుణమాఫీ ఏకదం చేస్తానన్నాడు KCR. ఎవడిలా మోసగాడు? ఈ దేశ ప్రధానియా? నువ్వు నీ అయ్యనా? ఎందుకు ఇప్పటికీ రుణమాఫీ చేయలేకపోయినావు? నీకు మాట్లాడే స్వేచ్ఛ లేదు, హక్కు లేదు. నీ సిరిసిల్లలో రైతులు పండించిన వడ్లను నెల రోజులైతుంది కొంటలేరని గ్యాసు నూనె పెట్రోల్ పోసుకొని కాలబెట్టుకున్నారు సిరిసిల్లలో రైతులు వడ్లు. ఆదుకున్నావా? మేం పోయినాం బీజేపీలో, మా ఎంపీ గారు బండి సంజయ్ అన్న మేం పోయినాం. అదే సిరిసిల్లలో ఒక రైతు 3 నెలలు అవుతుంది వడ్లు కొనలేదని మైపాల్ రెడ్డి అనే రైతు పాయిజన్ తీసుకున్నాడు. మా ఎంపీ గారు బండి సంజయ్ అన్న, బొడిగ శోభక్క, గాలన్న, బీజేపీ కార్యకర్తల నాయకులమందరం పోయి ధైర్యాన్ని ఇచ్చొచ్చినాం. నువ్వైనావా మంత్రిగా? జగిత్యాల జిల్లాలో రైతులు రోడ్డు మీదకి వచ్చి సన్నవడ్లు కొనుండి అని ధర్నా రాస్తారోక చేసిన రైతుల మీద లాఠీ చార్జీ కేసులు పెట్టినావు. అయ్యో KCR, మీరు వెయ్యమంటేనే మేము సన్నవడ్లు వేసినాం కదా, మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తాండ్రు అని ఒక మహిళా రైతు కడుపు గాలి ఆరుగాలం కష్టపడ్డా ఆ మహిళా రైతు మాట్లాడితే క్రిమినల్ కేసు పెట్టి జైలుకు పంపించుడు KCR, కేటీఆర్. మీరా రైతుల గురించి మాట్లాడేది? అందుకే అంటున్నా దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉన్నది. మీరా రైతుల గురించి మాట్లాడేటోళ్ళు? మీ బాధ అంతా ఏంటంటే సొసైటీలల్లో, మార్కెట్ యార్డ్లల్లో మీ కార్యకర్తలకు పైసలు తీసుకొని పదవులు ఇచ్చిండ్రు కదా, మార్కెట్ కమిటీ చైర్మన్లు, డైరెక్టర్లు. అయ్యో పైసలు తీసుకుంటే పదవులు ఇస్తే ఈ చట్టాల వల్ల ఈ పదవులు పోయేటట్టున్నాయి, మా వాళ్ళకు జీతభత్యాలు లేవు, మా వాళ్ళకు పర్సంటేజీలు లేవు, నామినేట్ పోస్టులు ఎక్కడ పోతాయో అని అట్లా మీ కడుపు గాలి బయటకు వస్తారు. కానీ రైతులకి ఉపయోగపడే విధంగా మీ మాటలు లేవు, మీ పద్ధతులు లేవు. నేను KCR, కేటీఆర్కి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా, నీకు దమ్ముంటే నువ్వు ముఖ్యమంత్రిగా తెల్లారితేనే రైతాంగానికి రుణమాఫీ చేయి, 1,00,000 రూపాయలు. మాట నిలబెట్టుకో. ఒక అయ్య పుట్టినవు, మాట నిలబెట్టుకో. ఓ 80,000 పుస్తకాలు చదివినా అన్నావు, ఏడ చదివినావు? చట్టాలు చదువు నువ్వు నీ కొడుకు కలిసి, అందులో ఏం లోటుపాట్లున్నాయి? నీ బాధ అంతా కూడా నా మార్కెట్ కమిటీ చైర్మన్లు పోతానాయి, నా డైరెక్టర్లు పోతారో ఏమో, చైర్మన్లంతా నీ కులపోలే కదా, కల్వకుంట్లోలే కదా, మోసటోళ్ళంతా. కానీ రైతుల గురించి ఎన్నడూ ఆలోచన చేయలే. ప్రజెంట్ ఇవాళ కూడా నీ ఎమ్మెల్యేలను, నీ విప్పులను అడ్డుకున్నారు రైతులు.
సన్న వడ్లకు గిట్టుబాటు ధర ఇవ్వాలి, నష్టపోయిన రైతులకి అంచనాలేసి నష్టపరిహారం ఇవ్వాలి, అట్లయితేనే మీరు ధర్నా చేయండి అని నీ విప్పును నీ ఎమ్మెల్యేలను అందరిని అడ్డుకున్న రైతులు. నువ్వా రైతుల గురించి మాట్లాడేది? ఇక కేటీఆర్ మాట్లాడుతాండి ఇవాళ స్వేచ్ఛ లేదా, రైతులు మాట్లాడే స్వేచ్ఛ లేదా? నీ ధర్నాలో రైతులు ఎంతమంది ఉన్నారా కేటీఆర్? నీ చుట్టుపక్కల ఉన్నోళ్ళంతా మోసేతి నీళ్లు తాగేటోళ్ళు, trs కండు వేసుకొని కూర్చున్నారు. నువ్వు తానా అంటే వాళ్ళు తందానా అనేటోళ్ళు, ఎందుకంటే తెల్లారి ఏం చేస్తావు అని. అంతే తప్ప కానీ ఒక్క రైతున్నాడా? గోషు పోసుకొని వచ్చిన రైతు ఎవరైనా కనబడ్డరా? గొంగడేసుకున్న రైతు కనబడ్డా నీ పక్కకు? కేటీఆర్ నువ్వు ఇయ్యాలనా మాట్లాడేది? ఈ రోజా నువ్వు మాట్లాడేది? ఇందిరా చౌక్ ఏం చేసినావు? ధర్నా చేసేది. నీ అయ్యా నువ్వు కలిసి అప్పై చేసుకున్నారు దాన్ని. రైతులందరూ రోడ్డు మీదకి వచ్చి మా వడ్లు కొనుండి అని అన్నందుకు తీసుకుపోయి క్రిమినల్ కేసు పెట్టిండ్రు. మీరా రైతుల్ని బాగుపరిచింది? ముమ్మాటికి Telangana రాష్ట్రంలో ముమ్మాటికి మోసపోయింది మీ నాయకత్వంలో రైతులు. పంటను గాలబెట్టుకున్న చరిత్ర మీ నాయకత్వంలో, పాయిజన్ తీసుకున్న చరిత్ర మీ నాయకత్వంలో. ఇక రైతులకి పెట్టుబడి ఇస్తాండ్రు, ఎల్ఆర్ఎస్ పేరు మీద గుంజుతున్నావు, రైతులకు పెట్టుబడి ఇస్తున్నావు, క్వింటాల్కి 50 రూపాయల చొప్పున వసూలు చేస్తున్నావు. ఏం మిగిలింది రైతులకి? గిట్టుబాటు ధర ఇస్తున్నావా? ఎక్కడిచ్చినావు? ఏడాదుకున్నావు రైతులకి? ఓ నా వాళ్ళే ఆఫీసర్లు వస్తారు, మీరు కళ్ళాల కన్నే ఉండుని కావాలి కాయిరు తెలందాకా పొద్దుందాకా, నేను మాత్రం ఫామ్ హౌస్లో వంట ప్రగతి భవన్లో వంట అని అంటివి. వాళ్ళు కావాలి కాసిరి 3 నెలలు 4 నెలలు కొనకపోతివి. అప్పులు ఇచ్చిన వాళ్ళు ఊకుంటారు ఆసాములు? ఆ బాధ భరించలేక కాల్చుకున్నారు రైతులు. నీకు చిత్తశుద్ధి ఉంటే మరొక్కసారి గుర్తు చేస్తున్నా, సన్న వడ్లు ఎక్కడెక్కడున్నాయో తప్పకుండా నీ ప్రభుత్వం దిగచ్చి కొనాలే. రైతులకి రుణమాఫీ 1,00,000 రూపాయలు చేయాలి. మోడీ గారు తీసుకున్న 3 చట్టాలని చదువు, 80,000 పుస్తకాలు చదివినావు కదా, చదువు. ఇక ఎల్ఆర్ఎస్ కూడా తీసేయి. నిజంగానే నీకు రైతుల మీద ప్రజల మీద ప్రేమ ఉన్నట్టుగా అనుకుంటాం. పొద్దున్న లేతే అబద్ధాలు మాడతారు తండ్రి కొడుకులు, పొట్ట జీరితే అబద్ధాలు. 2 వక్కలు వాళ్ళని చేస్తే పొట్ట జీరితే ఒక పక్క అబద్ధాలు వెళ్తాయి, ఒక పక్క మందు వెళ్తుంది. అంతే తప్ప కానీ Telangana ప్రజలకి Telangana రైతాంగానికి ఒరగబెట్టింది ఏం లేదు. కాబట్టి Telangana రైతాంగం, Telangana ప్రజలు, Telangana రైతులు మోడీ గారు మన దేశ ప్రధాని గారు తీసుకున్న గొప్ప చట్టాలను అర్థం చేసుకోండి, సహకరించండి. ఈ దళార్లను నమ్మకండి. KCR కేటీఆర్ ముమ్మాటికి దళారులు. ఈ దళార్లను నమ్మకండి, మోసపోవద్దు. తప్పకుండా చట్టాలను గౌరవిద్దాం, సహకరిద్దామని కూడా మీ అందరికీ రైతులుగా, ఈ దేశానికి అన్నం పెట్టే రైతులు మీరు, రైతే రారాజు. రాబోయే రోజుల్లో మీరే పండించిన పంటకు మీరే ధర డిసైడ్ చేసుకునే ఒక గొప్ప చట్టాన్ని తీసుకొచ్చిన మోడీ గారికి మీరు సహకరిస్తారని మరొక్కసారి బొడిగ శోభక్క గాలన్నగా అధైర్యపడకండి, ఆలోచన చేయండి.